తల్లి లేకపోతే జీవం లేదు, తండ్రి లేకపోతే జీవితం లేదు, గురువు లేకపోతే జీవితానికి వెలుగు లేదు అని ఓ కవి ఉపాధ్యాయుని గురించి వర్ణించిన పద్యంలోని భావం ఈ ఉపాధ్యాయుని చూస్తే అక్షరాల నిజం అని అనిపిస్తుంది. ప్రస్తుత యాభై ఏళ్ల వయసులో ఇప్పటికీ విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఎందరో మంది విద్యార్థులకు జీవితాలు వెలుగులు నింపుతున్నారు ఈ మాస్టర్. ప్రస్తుతం ఇక్కడ ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులకు పాఠాలు చెప్పిన ఉపాధ్యాయుడు వారి పిల్లలకు కూడా విద్యను అందిస్తున్నాడు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. Peddapalli జిల్లా రామగుండం ప్రాంతానికి చెందిన కన్నూరి లక్ష్మణ్ గత ముప్పై ఏళ్లుగా ప్రైవేట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. అదే క్రమం నుండి రామగుండంలో క్రియేట్ ట్యుటోరియల్ పేరుతో ప్రత్యేక ట్యూషన్ని కూడా ప్రారంభించాడు. పుస్తకాల్లోని పాఠాలను బోధించడం ద్వారా ఒక వ్యక్తిగత జీవితాన్ని తీర్చగలుగుతాడు మాస్టారు. కానీ పాఠాలతో పాటు నైతిక విలువలు బోధిస్తే ఆ విద్యార్థి ఉత్తమ పౌరుడిగా ఎదిగి సమాజానికి ఉపయోగపడతాడు. ఇదే సూత్రాన్ని నమ్మిన ఈ మాస్టర్ తన వద్దకు వచ్చే విద్యార్థులకు జీవితంలో మంచి లక్ష్యాలను ఏర్పాటు చేసుకునేలా వారిలో నైపుణ్యాన్ని పెంపొందించడంలో పాటు విలువలు నేర్పిస్తున్నాడు. ఒక విద్యార్థి ఉన్నత స్థాయి ఎదిగితే ఉపాధ్యాయునికి వేతన ఆనందం ఉంటుందని నేషనల్ అవార్డు గ్రహీత లక్ష్మణ్ అంటున్నారు.
వాళ్ళు చాలా పేదవారు, చాలా మంది పేద విద్యార్థులు కూడా మన దగ్గరకు వచ్చి చదవడం, తర్వాత రెండో జనరేషన్లు, మొదటి జనరేషన్ వాళ్ళు అయిపోయినాక వారి పిల్లలు కూడా ఇక్కడ వచ్చి చదవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా మొదటి పిల్లలు చాలామంది కూడా, చాలామంది విద్యార్థిని విద్యార్థులు మా దగ్గర చదువు నేర్చుకొని చాలా ప్రదేశాలలో కూడా డిగ్నిటీ హోదాలలో ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా ఎంఆర్ఓలుగా కూడా ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో చెప్పడం చాలా నాకు సంతోషాన్ని ఇస్తున్నది. పాండమిక్ ఇయర్లో కూడా దాదాపు ఒక రెండు వందల మంది విద్యార్థులు వచ్చి నాలుగు వందల మంది ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నిత్యావసర వస్తువులు. అదేవిధంగా ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మా రామగుండం పట్టణం నందు చాలామంది పేద విద్యార్థులు ఉన్నారు. దాదాపు ప్రతి సంవత్సరం కూడా ఐదు నుంచి పది మంది వరకు, కనీసం రెండు నుంచి ఐదు మంది వరకు నేను ఉచిత విద్యను ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలానే ఇక ముందు కూడా ఎవరైనా పేరెంట్స్ వాళ్ళని చదువుకులేని స్థితిలో ఉంటే, స్కూల్లో ఫీజులు కట్టలేని ప పరిస్థితులలో ఉంటే ఇదే క్రియేటివ్ ట్యూటోరియల్కి వచ్చి సంప్రదించిన వెంటనే ఎంత ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళకి ఉచిత విద్యను అభ్యసించే విధంగా తయారు చేస్తూ నేను కూడా వాళ్ళ వెనక పాటు పడుకుంటుంటూ వాళ్ళకు ఉచిత అభ్య ఉచిత విద్యను అభ్యసిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
नहीं, मैं मेरे पापा क्या कि सार के पास पढ़ते थे। पापा का नाम अहमद पाशा है। मेरे पापा सार के पास गए तो मैं भी आया था। एक साल से पढ़ रहा हूँ। सार अच्छा मैथ्स अच्छा पढ़ रहे थे, इधर पे मैं रेगुलर आ रहा हूँ।
లిటిల్ శ్రీ స్కూల్లో చదువుకుంటున్నాను, ఎయిత్ క్లాస్. ఇక్కడ సార్ దగ్గర ట్యూషన్కి వస్తాను. మా ఫాదర్ కూడా ఇక్కడనే చదువుకున్నాడు. కాకపోతే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యాడు. ఇప్పుడు సార్ నాకు ఫ్రీగా ట్యూషన్ చెప్తారు.